Welcome to J News. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం జిల్లా గంజివలస కేజీబీవీ పాఠశాలలో ఎయిడ్స్ ను గురించిన అవగాహన సదస్సు విస్తరణాధికారి డాక్టర్ నల్లి రవికుమార్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సదస్సులో భాగంగా రవికుమార్ మాట్లాడుతూ ఇండియాలో రెండు పాయింట్ ఒక మిలియన్ కేసులు ఏటా సుమారుగా నమోదవుతున్నాయని, ఎయిడ్స్ మహమ్మారి బారిన పడి ప్రతి ఏటా సంభవించే మరణాలలో ఇండియాలో రెండవ స్థానంలో ఉందన్నారు. హెచ్ఐవి అనేది హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ అనే క్రిమి వలన వస్తుందని, ఇది శరీరంలోకి ప్రవేశించిన ఒక వారంలోపు ఫ్లూ వంటి లక్షణాలతో సెరో కన్వర్షన్ జరిగి తరువాత మూడు నుండి ఆరు నెలల వరకు విండో పీరియడ్స్లో ఉంటూ పది సంవత్సరాల్లో వ్యాధి ఎయిడ్స్గా మారుతుందని చెప్పారు. వ్యాధి లక్షణాలు, వ్యాధి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కేజీబీవీ అధ్యాపక సిబ్బంది మరియు విద్యార్థులకు తెలిపారు. ఈ వ్యాధి హెచ్ఐవి అనే వైరస్ వలన సంభవిస్తుందని, ఏఆర్టీ మందులు సకాలంలో వాడటం ద్వారా ఇరవై ఏళ్ల మరణంను వాయిదా వేసుకోవచ్చని, నెవిరపిన్ అనే మందును పుట్టిన వెంటనే బిడ్డకు వేయడం ద్వారా ఎయిడ్స్ రాకుండా చేయవచ్చని, సిడి నాలుగు కణాల సంఖ్యను బట్టి ఈ వ్యాధి స్థితిని అంచనా వేయవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా రెడ్ రిబన్ ఆకృతి మరియు హెచ్ఐవి వైరస్ ఆకృతిలో విద్యార్థులను కూర్చోపెట్టి ఏఆర్టీ థెరపీ ద్వారా రోగిలో కలిగే మార్పులను ప్రత్యక్షంగా అర్థమయ్యేటట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో కేజీబీవీ పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి శారద, పిహెచ్సి సూపర్వైజర్ మంగం శేఖర్ బాబు, విజయ్, పూర్ణ మరియు హాస్టల్ అధ్యాపక సిబ్బంది, పీఈటీ ఇతరులు పాల్గొన్నారు.
ఉన్నామండి. ఇక్కడ ఏంటంటే యాజ్ యూజువల్ గా ఈ కాంపౌండ్ ఏదైతే ఉందో, ఈ ఆకృతి ఉంది కదా, వన్ బై వన్ లేవటం ద్వారా ఎయిడ్స్ వ్యాధిని ఆ చైన్ బ్రేక్ చేస్తే ఆటోమేటికల్ గా వ్యాధిగ్రస్తుడు ఆరోగ్యవంతుడు అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేయడానికి ఈ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాం. ఇందులో భాగంగా వన్ బై వన్ అటాచ్మెంట్ ఏవైతే లింక్స్ ఉన్నాయో వీళ్ళు లేవడం ద్వారా ఆ లింక్స్ బ్రేక్ అయ్యి ఆరోగ్యవంతుడిగా మారే దశని చూపిస్తా ఉన్నాము. సో బిగినింగ్ లో ఉన్నది మనకు కాప్సిడ్ అని చెప్తున్నాము. లోపల ఉండే కోర్ ఇప్పుడు రెడ్ రెడ్ కలర్, వారు కూడా వన్ బై వన్ స్టాండ్ అవుతున్నారు. ఎప్పుడైతే క్యాప్సిడ్ అండ్ కోర్ బ్రేక్ అవుతాయో చైన్స్, ఆ వ్యక్తి యాంటీ రిట్రోవైరల్ థెరపీ సక్సెస్ అయినట్టు భావిస్తాము. ఇంత మంచి అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ వారికి అండ్ అధ్యాపక సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పోలాకి, శ్రీకాకుళం జిల్లా ప్రిన్సిపల్ శారదా మేడం గారి ఆధ్వర్యంలో అధ్యాపక సిబ్బంది సమక్షంలో పోలాకి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్య సిబ్బంది పర్యవేక్షణలో జరుగుతున్న ఈ క్యాంపెయిన్ ఎయిడ్స్ డేకి సంబంధించింది. ఇందులో పిల్లలతో ఒక ముఖ్యాంశాన్ని నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు చనిపోవాల్సిన అవసరం లేదు. మామూలుగా అయితే హెచ్ఐవికి మందు లేదు, నివారణ ఒకటే మార్గం అనేవాళ్ళు, అది రైటే. బట్ ఇప్పుడు కొత్తగా మందులు వచ్చినాయి, ఆక్యువీర్ అని, డియోవీర్ అని రకరకాల డ్రగ్స్ వచ్చినాయి. ఒక వ్యక్తి ఆయుర్దాయాన్ని, ఒక హెచ్ఐవి వచ్చిన ఒక వ్యక్తి ఆయుర్దాయాన్ని ఇరవై సంవత్సరాలు పెంచొచ్చు. ఒక వ్యక్తి నలభై సంవత్సరాల వయసులో హెచ్ఐవి వస్తే అతను అరవై సంవత్సరాల దాకా బతికించవచ్చు. అది కొత్తగా కనుగొన్న మందు. ఒక తల్లికి హెచ్ఐవి ఉంటే ఆ తల్లి బిడ్డకి కలిపే మావి ఉంటది. మావి అంటే జరాయువు తెలుసు కదండి. తల్లికి బిడ్డకి ఒక నాళం కలుపుతుందా? తల్లి ఆహారం తీసుకుంటే రక్తంగా మారి బిడ్డకు అందుతుంది. తల్లి గాలి పీలిస్తే ఆ గొట్టం గుండా బిడ్డకి గాలి అందుతుంది. అందుకే కడుపులో శ్రేయస్సుగా ఉండగలుగుతుంది బిడ్డ. అలాంటి నాళం నుంచి రక్తం ద్వారా సరఫరా అయ్యే ఈ వ్యాధి తిరిగి ట్రాన్స్మిట్ అయిపోతుంది. కానీ నెవిరపిన్ అని ఒక మందు కనుగొన్నారు. తల్లికి హెచ్ఐవి ఉన్న పిల్లకి రాదు. అట్లాగే తల్లి పాలు బిడ్డకు పెట్టకుండా ఉండి నెవిరపిన్ అనే ఒక డ్రాప్స్ ఉంటాయి. ఆ డ్రాప్స్ ఏవైతే ఉంటాయో బిడ్డ నోట్లో కనుక వేసినట్లయితే తల్లికి ఎయిడ్స్ ఉన్న బిడ్డకి రాదు. అది కొత్తగా కనిపెట్టిన విధానం. అయితే చాలా మందుకు వ్యాక్సిన్ కనిపెడుతున్నారు, కానీ హెచ్ఐవికి ఎందుకు వ్యాక్సిన్ కనిపెట్టలేకపోతున్నారు? హెచ్ఐవిలో పాలిమార్ఫిజం ఉంటుంది, అంటే తను ఒక స్థిరమైన ఆకారంలో ఉండదు. ఉదాహరణకి గుండ్రటి ఆకారంలో ఉందని వ్యాక్సిన్ మనం పంపించినట్లయితే దీర్ఘచతురస్రాకారంలో మారిపోతుంది, చదరం ఆకారంలో మారిపోతుంది. అలా రకరకాల మార్పులు చెందడానికి పాలిమార్ఫిజం అంటారు. ఆ పాలిమార్ఫిజంగా కలర్ అది దాని షేప్ను మార్చుకోవడం వల్ల మనం ఇచ్చే వ్యాక్సిన్ తాలూకా యాంటీజెన్స్ ఏవైతే ఉంటాయో యాంటీబాడీస్, ఆ యాంటీజెన్స్ అనువుగా ఫైట్ చేయలేకపోతున్నాయి. అందువల్ల వ్యాక్సిన్ కనిపెట్టలేకపోతున్నారు. సోమాలియా లాంటి దేశాల్లో చూస్తే, ఆఫ్రికన్ కంట్రీస్లో చూస్తే రెండే తరాలు ఉంటాయి. ఒకటి ముసలి వాళ్ళు, రెండోది చిన్న చిన్న పిల్లలు మీలాంటి వాళ్ళు. ఒక తరం అంతా పూర్తిగా కోల్పోయారు. అంటే తరంలో తల్లి కానీ తండ్రి కానీ ఉండరు, మనవలు మనవరాళ్ళు, తాతలు అమ్మమ్మలు. అంటే ఈ మధ్య తరం అంతా హెచ్ఐవి వచ్చి చనిపోయారు. ఇంకా ఇండియాలో అంతగా ప్రబలలేదు. కారణం ఏంటంటే ప్రికాషన్స్ తీసుకోవటం, అన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రక్తం మీకు కావాలి, సడన్ గా ఒక యాక్సిడెంట్ జరిగింది, రక్తం ఎక్కించాలంటే ఏం చేస్తారు? ఎవరు లేకపోతే రిక్షా వాడు రక్తం ఇస్తాడంటే ఎక్కించేస్తారు. కానీ ఎక్కించేస్తే ఆ రక్తం ఎక్కించుకోవడం వల్ల అందులో కనుక హెచ్ఐవి క్రిములు ఉంటే ఖచ్చితంగా వచ్చేస్తాయి. కాబట్టి మనకి ఏవైతే నోటిఫైడ్ బ్లడ్ బ్యాంక్స్ ఉన్నాయో వాటి ద్వారా మాత్రమే రక్తం ఎక్కించుకోవాలి. ఈ మధ్య మనకి కర్నూలు దగ్గర ఒక సబ్ ఇన్స్పెక్టర్, ఆయనేమో ఒక ఒకరికి రక్తం ఇవ్వడానికని వెళ్ళాడు. అప్పటి వరకు అతనికి హెచ్ఐవి లేదు, టెస్టులు చేయించుకున్నాడు, గత ఆరు నెలలుగా టెస్టులు చేయించుకున్నాడు, లేదు. అక్కడ బ్లడ్ బ్యాంక్ లో జరిగిన పొరపాటు వల్ల ఆరు నెలల తర్వాత అతనికి హెచ్ఐవి వచ్చేసింది. తర్వాత బ్లడ్ బ్యాంక్ ని ధ్వంసం చేసేసారు. అదంతా పక్కన పెడితే మనకి notified blood banks like the Red Cross ఉంది, లయన్స్ ఉంది శ్రీకాకుళంలో. అలాంటి బ్లడ్ బ్యాంక్స్ ద్వారా రక్తం ఎక్కించుకోవడం ద్వారా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే రక్తదానం కూడా చేయాలి, నేత్రదానం చేయాలి, అవయవదానం చేయాలి. ఇలాంటి అవగాహన ప్రాథమిక దశలో నుంచే మీరు పెంపొందించుకోవాలి. ఇంత మంచి అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి, అధ్యాపక సిబ్బందికి నమస్కరించుకుంటూ ముగిస్తున్నాను.